Hi friends, welcome back to our channel Siri Edutech channel. ఈరోజు ప్రముఖ కవయిత్రి అయినటువంటి ఆచార్య నాయని కృష్ణకుమారి గురించి తెలుసుకుందాం. ఈమె పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో జన్మించింది. తండ్రి నాయని సుబ్బారావు సుప్రసిద్ధ భావకవి. విశేషం ఏమిటంటే భాషా సాహిత్యం, జానపద సాహిత్యంలో విశేషమైనటువంటి కృషి చేసింది. ఈమె యొక్క రచనలు చూసినట్లయితే వ్యాస సంకలనాలు, పరిశోధ పరిశీలన, కథా సంకలనాలు అగ్నిపుత్రి, ఏమి చెప్పను నేస్తం, మానసలీల, యాత్ర రచన కాశ్మీర దీపకళిక పంతొమ్మిది వందల అరవై ఏడులో ముద్రితం కావడం జరిగింది. పరిశోధన గ్రంథం తెలుగు జానపద గేయాలు. అదేవిధంగా మరొక ప్రముఖ కవయిత్రి అయినటువంటి శ్రీ ఆచార్య పాకాల యశోదా రెడ్డి గురించి తెలుసుకుందాం. ఈమె పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మహబూబ్నగర్ జిల్లా బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. పరిశోధన గ్రంథం తెలుగులో కాఠిన్యాలు ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పరిశోధన వృత్తి గ్రంథం తీసుకుంది. ఈమె అదేవిధంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు అధ్యాపకురాలుగా పనిచేయడం జరిగింది. ఈమె యొక్క ప్రవృత్తి ఏంటంటే రచనా వ్యాసాంగం. అదే కాకుండా ప్రముఖమైన కవయిత్రిగా పేరు పొందడం జరిగింది. తెలుగు యూనివర్సిటీకి మొట్టమొదటి తెలుగు ప్రధాన అధ్యాపకులుగా పనిచేయడం జరిగింది. ఇంకా అదే కాకుండా ఈమె యొక్క రచనలు చూసినట్లయితే మా ఊరి ముచ్చట్లు, తెలుగులో హరివంశం, సిద్ధాంత వాస గ్రంథం, భారతంలో స్త్రీ, పారిజాతాపరణ పర్యాలోచనం, కథా చరిత్ర, ప్రామాణిక రచన, ధర్మశాల కథా సంపుటి, హెచ్చమ్మ కథలు, కథ కథలు, కథ ప్రకృతి, కథలు వికృతి, కథ కథ. ఆచార్య పాకాల యశోదా రెడ్డి విశ్వవిద్యాలయ తెలుగు శాఖలో ఆచార్యులుగా పనిచేశారు. అధికార భాషా సంఘానికి అధ్యక్షురాలుగా తొలి మహిళగా పనిచేయడం జరిగింది. మొట్టమొదటి వ్యక్తులు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య. ఈమె యొక్క రేడియో ధారావాహిక కార్యక్రమం మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. గంగిరేగి చెట్టు అనేటువంటి కథ మా ఊరి ముచ్చట్లు అనే కథ సంపుట్లో ప్రముఖమైనటువంటిది. ఈరోజు మనం ఇద్దరు గురించి తెలుసుకున్నాం. మా యొక్క సిరి ఎడ్యుటెక్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you every.